జై వాసవి,
జై జై వాసవి.
గూడెం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క పంచాయతన క్షేత్రంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఆర్య వైశ్య సంఘ సభ్యుల, ఇతర భక్తుల అందరి యొక్క కృషితో అత్యంత వైభవంగా కనీవిని ఎరుగని రీతిలో చక్కగా జరుగుతూ ఈ రోజున అందరికీ కూడా విజయాన్ని సిద్ధించేటటువంటి సమయం విజయదశమి. అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్యవైశ్య సంఘం వారు ఈ రోజున వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీ మహిషాసురమర్దని దేవి అమ్మవారి యొక్క అవతారంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. రాత్రి ఇంచుమించుగా 1 గంట 2 ఆ సమయం దాకా కూడా రాక్షసులతో పోరాడి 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 అలసిపోయి ఆమె మనందరికీ కూడా విజయాన్ని సాధించి మహిషాసురుడు అంటే మహిష అంటే దున్నపోతు, ఆ యొక్క దున్నపోతుకు పుట్టినవాడు వాడు రాక్షసుడు అంటే అంత బలవంతుడు. అటువంటి రాక్షసుణ్ణి మహిషాసురుని సంహరించి మనందరికీ కూడా విజయాన్ని సిద్ధింపజేసినటువంటి మహాతల్లి. అటువంటి అమ్మవారిని ఈరోజు చక్కగా చూచి దర్శనం చేసుకుని సాయంత్రం శమీ పూజా కార్యక్రమాన్ని అక్కడ చూసి శమీ వృక్షం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి తర్వాత అక్కడ మన గోత్రం పేరుతో ఈ సంవత్సరం విజయదశమి దగ్గర నుంచి మళ్ళీ సంవత్సరం పరాభవనామ సంవత్సరం విజయదశమి వరకు కూడా చక్కగా మా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరుస్తూ ఉండు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా. అది విజయ దశమి. దశమి తిథి అంటేనే మంచిది, అందులోనే విజయం ఉంది. అంచేత అటువంటి అమ్మవారు మనందరికీ కూడా కన్నుల పండుగగా చక్కగా దర్శన భాగ్యాన్ని కలగజేస్తున్నారు. ఇప్పుడు ఇది అయిన తర్వాత కోష్మాండ బలి అంటారు. కోష్మాండం అంటే గుమ్మడికాయ, శ్వేత కోష్మాండం, బూడిద గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ రెండూ కూడా కొట్టిన తర్వాత కమిటీ సభ్యులందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి అప్పుడు దర్శన భాగ్యాన్ని, గుమ్మడికాయ కొట్టిన వెంటనే అమ్మవారి యొక్క దర్శనం మనకి కలుగుతుంది. తర్వాత కొబ్బరికాయలు కొడతారు కమిటీ సభ్యులు, మిగిలిన సభ్యులు అందరూ కూడా. అంచేత అందరూ కూడా తోసుకోకుండా ఎక్కడ వారు అక్కడ నుంచుని చక్కగా దర్శనం చేసుకోండి. ఐగిరి నందిని
నందితమేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
జై.
అయ్యా, 3 సార్లు అమ్మవారికి హారతి ఇవ్వండి. దాంతో ఇద్దరు కూడా మీరు తీసుకోండి, అది కూరకమ్మడిగా మీరు తీసుకోండి. ఓం ఏ భూతా ప్రజరంతి దివానక్తం బలిమిచ్చంతో విదదస్య ప్రేష్యాః తేభ్యో జై జై వాసవి.
ఏకమేవ యజమాన ఆయుష్ేజో దదాతి.
అందరూ కూడా చేయించుకోండి, కంగారు పడకండి. నీరాజనం దర్శయామి, నీరాజనానంతరం శుద్ధోదకం సమర్పయామి. జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, జై వాసవి.
అక్కడ అమ్మవారు మనకి మహిషాసురమర్దని దేవి అమ్మవారి యొక్క అవతారంలో మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తే, ఇక్కడ ఉత్సవమూర్తిగా శ్రీ విద్యాదేవి అమ్మవారి యొక్క అవతారంలో విజయాన్ని సాధించాం కాబట్టి భక్తులందరూ కూడా విద్యాబుద్ధులతో విద్యా వినయ సంపన్నే అన్నట్టుగా అందరూ కూడా చక్కటి విద్యలు పిల్లలంతా కూడా నేర్చుకుంటూ పెద్దవాళ్ళంతా కూడా చక్కటి సిద్ధి బుద్ధి వాటితో ఉంటూ అందరూ కూడా సుఖంగా ఉండండి అని చెప్పి ఇద్దరు అమ్మవార్లు కూడా మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అటువంటి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి అందరూ కూడా. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని లోకత్రమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ సదా పాలయ మాం, విద్యాలక్ష్మీ సదా పాలయ మాం. సనా మేడం వారు గట్టి మేడం,
సదా పాలయ మాం.
సనా మేడం వెళ్ళిపోయారా?
అయ్యా భజంత్రులు
సనా మేడం వారు బాబు నాదస్వరం.
ఓం సమ్రాజం శివరాజం చాభిశ్రీర్యాసనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యామధేతగామాసనో సుయామసి.
సంతః శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు వాసవి మాతాకు వాసవి మాతాకు జై.
జై జై వాసవి, జై, జై, జై.
చెన్నై మేడం గారు ఉత్సవమూర్తి కూడా అయిన తర్వాత వెళ్ళాలి, ముందు వెళ్ళిపోయకండి. ఎక్కడున్నా ఒకసారి వచ్చి
అందరూ హారతి తీసుకోండి, అందరూ కూడా హారతి తీసుకోండి.
ఓ కీర్తన వేయండి చాలు.
అయ్యా కొబ్బరికాయ కొట్టేశారా మీరు రాముగారు?
జై వాసవి, జై వాసవి, జై వాసవి. మహిషాసుర అమ్మవారికి, మహిషాసుర మర్దిని అమ్మవారికి, మహిషాసుర అమ్మవారికి.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం సుధాచమనీయం సమర్పయామి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం సుధాచమనీయం సమర్పయామి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
ఏమో.
కోకోనట్ వాటర్ ప్రూఫేనా?